భూక్యరాం తండా గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన జాటోత్ సోమి ప్రజలతో మమేకమవుతున్నారు. సోమి గారు చెప్పండి, ఏం చెప్తారు ప్రజలకి?
నేను అందరికీ ఇల్లు ఇస్తా, మళ్ళా పింఛని ఇస్తా, మళ్ళా అందరికీ ఆదుకుంటా. ఇంటి పన్ను అంతా ఏదో పింఛను లేనిది మన ఆడోళ్ళకి ఏం సౌకర్యాలను అది ఇప్పిస్తా. మళ్ళా చిన్న పిల్లలకు అంగన్వాడీ బడి ఇప్పిస్తా. మళ్ళా మళ్ళా సిసి రోడ్ ఇప్పిస్తా.
మంచినీటి, తాగునీటి,
మళ్ళా నీళ్ళు, మళ్ళా గ్రామ పంచాయతీ ఏం కావాలనో.
గ్రామంలో సమస్యలు ఏం గుర్తించారు, ప్రజలకి ఇంకేం చేస్తారు? ఇంకా
కాంగ్రెస్ పార్టీ బలపరిచిన జాటోత్ సోమికి మా అమ్మగారికి ఒక అవకాశం ఇవ్వండి అని కోరుకుంటున్నా. భూక్యారాం తండా జీబీ, భూక్యారాం తండా జీబీలో నాలుగు తండాలు ఉన్నాయి. జేతియా తండా, కాలనీ తండా, అవసల తండా, ఈ నాలుగు తండాలు ఉన్నాయి. కాలనీ తండా మొత్తం అవసల తండా, నాలుగు తండాలకు విజ్ఞప్తి ఏం చేస్తున్నా అంటే, పోయినసారి నేను ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీ నుండి. ఈసారి కాంగ్రెస్ పార్టీ నుండి నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. మా అమ్మకు వచ్చింది రిజర్వేషన్ ఎస్టీ కేటగిరీలో ఎస్టీకి వచ్చింది, మహిళకు వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ మహిళకు వచ్చింది. మా అమ్మకి నిలిచిన ఈ గతంలో నేను ఓడిపోయాను కాంగ్రెస్ పార్టీ నుండి. ఈసారి అందరూ రింగు గుర్తుకు ఓటేసి గెలిపారని కోరుకుంటున్నా. తండాల్లో గ్రామాల్లో గ్రామాల అభివృద్ధికి వస్తే తండాలో కొన్ని సీసీ రోడ్లు కావాలి, మురికి కావాలి కావాలి, అవన్నీ చేపిస్తాను. మా కొత్తగా ఏర్పడ్డ గ్రామ పంచాయతీ భూక్యారాం తండా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేదు, గ్రామ పంచాయతీ కూడా నేను కట్టిస్తాను. ఇంకా చూస్తే ఇక వీధి లైట్, నాలుగు తండాల వీధి లైట్లు కానీ సీసీ రోడ్లు కానీ అన్ని ఇప్పిస్తాను. ఎమ్మెల్యే సార్ దగ్గర కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఒక పది ఇచ్చే చోట పదిహేను కొట్లాడి తెచ్చుకొని లేని వాళ్ళని పేదవాళ్ళని కూడా ఇందిరమ్మ ఇల్లు కూడా ఇప్పిస్తాను. తండాల భూక్యారాం తండా జీబీని kesamudram మండలంలోనే మంచి అభివృద్ధిలో తీసుకెళ్తానని కోరుకుంటున్నాను.
మామ
మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకి వేయాలని విజ్ఞప్తి చేస్తున్నా, కోరుకుంటున్నాను.
ప్రభుత్వం తరపున సంక్షేమ పథకాలు ఇంకా ప్రజలకు ఏమందిస్తారు? ఇంకా
ప్రజలకు అంగన్వాడీ కానీ అంగన్వాడీ వాళ్ళ పిల్లలకు సమస్యలు అన్ని తీర్ తీర్పిస్తాను. తండాల్లో ఉన్న మురికాలు కానీ ఇందిరమ్మ ఇల్లు కానీ ఇక పింఛన్లు కానీ అందరి ఇప్పిస్తాను. ఎటువంటి సమస్య అయినా గ్రామాలు అన్ని నేను ఎమ్మెల్యే దగ్గర సార్ దగ్గర దృష్టికి తీసుకెళ్ళి నేను పరిష్కరిస్తాను. ఏ సమస్యనైనా నేను ఎమ్మెల్యే సార్ తోటి నేను చేపించుకుంటానని కోరుకుంటూ మీ ఓటు ఉంగరం గుర్తుకు వేయాలని కోరుకుంటున్నాను.
భూక్య వెంకన్న గారు చెప్పండి, ఆ జాటోత్ సోమి గారి గెలుపు కోసం ఏం చేస్తారు?
ఎస్టీ సార్. మా భూక్యారాం తండలో జాటో సోమి వైపాప్ మన జాదు. ఇక్కడ ఇంతకుముందు అబ్బాయి ఓడిపోయిండు కాబట్టి ఇప్పుడు రెండోసారి కాంగ్రెస్ పార్టీ వాళ్లకు టికెట్ ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరాల నుంచి డబల్ బెడ్రూమ్ లేకున్నా ఇందిరమ్మ పాలనలో పదకొండు ఇండ్లు మా భూక్యారాం తండా జీపీకి వచ్చినాయి. అదేవిధంగా ఎమ్మెల్యే గారు మురళీనాయక్ గారు దాదాపు నాలుగు రోడ్లు ఇవ్వడం జరిగింది. ఏది కాలనీ తండకు ఒకటి, అవసల తండకు ఒకటి, అదేవిధంగా భూక్యారాం తండకు రెండు రోడ్లు, ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ స్వతంత్రం రాక ముందు నుంచి అవసల తండ ఉన్నది. అవసల తండకు డామర్ రోడ్డు లేదు. ఆ డామర్ రోడ్డు ఎమ్మెల్యే గారు, మా సర్పంచ్ గారు ముందు ఉండి, మా ప్రజలు ముందు ఉండి ఆ రోడ్డును రోడ్డు చేయాలని మేము కోరు కోరుకుంటున్నాం. అదేవిధంగా మసానవాడి కూడా మాకు రోడ్డు లేదు. మరి ప్రజల దృష్టికి నుంచి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోవాలని కోరుతున్నాం. అదేవిధంగా మా భూక్యారాం తండా జీపీ నుంచి దాదాపు ఇంకో యాభై అరవై లక్షల వర్క్ తెచ్చి ఈ ఊరుకు డెవలప్ చేసే బాధ్యత మా దగ్గర ఉంది. ఇందిరమ్మ అక్కడ
దొంగ బాట దొంగ బాట కూడా.
డొనక బాట కూడా మేము చేపిస్తాం. ఇంకోటి ఏంటంటే పది సంవత్సరాలు ఉన్నా కానీ ఇందిరమ్మ పాలనలో ఏది రేషన్ కార్డులు భూక్యారాం తండకు వంద కార్డులు ఇవ్వడం జరిగింది, సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇంకా మంచిగానే చేస్తుంది, ఇంకా చేయాలని కోరుకుంటాం. ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ఇటు భూకిరామ తండ కావచ్చు, పూజల తండ కావచ్చు, సీసీ రోడ్లు అయినా సంక్షేమ పథకాలు అయినా సరే ఒకసారి ఆ గతంలో అవకాశం ఇవ్వలేదు, ఇది రెండోసారి బరిలో ఉంటుంది కాబట్టి రెండోసారి ఖచ్చితంగా భూక్య సోమికి అవకాశం ఇస్తేనే పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తాం. సంక్షేమ పథకాలు ఏమైనా సీసీ రోడ్లు అయినా అవి పూర్తి స్థాయిలో అందిస్తామని చెప్పేసి ఆ గ్రామ ప్రజలు చెప్తున్నారు. కెమెరా పర్సన్ పవన్తో వెంకన్న, మహబూబాబాద్ జిల్లా న్యూస్.
గుగులోత్ దసరు నాయక్, నేను టీపీసీసీ మెంబర్, మాజీ సర్పంచ్ కాట్రపల్లి. నేను గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చూస్తున్నా ఇక్కడ కాలనీ తండా, తిమ్మంపేట కాలనీ తండా అంటే కాంగ్రెస్కు కాంగ్రెస్కు కంచుకోట. ఈ కంచుకోట ఇప్పుడు భూక్యారం తండాకు జీపీగా ఏర్పడింది. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తులు పెద్ద ఎత్తున గెలవబోతున్నారు. ఎందుకంటే ఇవాళ పది గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వము జనాన్ని పట్టించుకోలేదు, అభివృద్ధిని పట్టించుకోలేదు, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం పట్టించుకోలేదు. కాబట్టి యొక్క ఇల్లు కూడా కట్టలేదు. కాబట్టి ఇవన్నీ పనులు అట్టే ఉన్నాయి. కాబట్టి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలను చేస్తున్నారు. కాబట్టి వాటికి ఆకర్షితులై మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి కానీ బీజేపీ నుండి ఇతర మిత్రపక్షాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటే ఇలా ఎమ్మెల్యే, ఎంపీ, ముఖ్యమంత్రి, మంత్రులు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా పనులు అయితే అని చెప్పి ఆకర్షించి మరి వాళ్ళను గెలిపించేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. ఎందుకంటే గత పది సంవత్సరాలు వాళ్ళు అన్నీ ఉన్నా కానీ మరి ఎలాంటి పని అభివృద్ధికి నోచుకోలేదు. కాబట్టి ఇవాళ వారికి ఓటేస్తే మరి అది చెల్లని ఓటు కింద అవుతుంది. ఎందుకంటే అన్ని ఉన్నప్పుడే ఏం చేయలే వాళ్ళు, మరి ఇప్పుడు ఏం లేనప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ అభ్యర్థి, కాంగ్రెస్ బలపరిచినటువంటి అభ్యర్థులను గెలిపించి మీ ప్రాంతాన్ని, మీ తండలను, మీ గూడాలను, మీ గుడిసెలను మరి మీరందరూ కూడా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.